తీసుకుంటా.
రేలా రేలా దానికి ఆ యొక్క కార్యక్రమం గురించిరా అయినా అక్కడి నుంచే రేలారే రేలా గంగా, పుట్టి గంగా అంటే అసలు ఎవరు తెలియదు, రేలారే రేలా గంగా అంటేనే తెలుసు కదా.
<chuckles> అవును.
రేలారే రేలాలో ఎట్లా అసలు ఆ యొక్క ప్రయాణం ఎట్లా జరిగింది, అందరి నుంచి మీకు వచ్చినటువంటి పాజిటివ్ కామెంట్స్ కానీ అసలు ఆ ప్రస్థానం గురించి ఒకసారి మీకు పాడినటువంటి పాటలు కూడా.
అవునండి. ఇంటర్ ఫస్ట్ ఇయర్ అన్న మా జిల్లాలో మామూలుగా పేపర్‌లో యాడ్ వచ్చింది. అప్పుడు పేపర్‌లు కాదు న్యూస్ పేపర్‌లో యాడ్ వచ్చింది.
అవును.
తర్వాత ఒక చిన్న ఏమంటారు మా దగ్గర టీవీ లోకల్ నిజామాబాద్ టీవీ ఉంటది. టీవీలో స్క్రోలింగ్ వస్తుంటే మా ఇంటి పక్కోళ్ళు వాళ్ళు వీళ్ళు వచ్చి చెప్తుర్రనమాట. చెప్పి ఇట్లా సెలక్షన్స్ ఉన్నాయంట గిడ గీత భవన్‌లో పో అని అంటే మా అక్క వచ్చి తీసుకుపోయింది. పోతే అప్పుడు లాస్ట్ లేట్‌గా లాస్ట్ క్యాండిడేట్ నేనే సెలక్షన్ రోజు.
అచ్చా అచ్చా.
లాస్ట్ నేనే పోయినా ఇక్కడ అప్పటికి అంత ప్యాక్ చేసుకుర్రు కూసుర్రు ఊరికేనే సాయంత్రం అట్లా ఇంకెవరైనా వస్తారేమో అని. ఇక అయిపోయింది కదమ్మా ప్యాకప్ అయిపోయింది కదా అని అన్నారు. పాపం మాస్టర్ జీ సార్ ఉండే అప్పుడు సెలక్షన్ కమిటీలో. సారు ఉండి ఇట్లా ఏ పుట్టలో ఏ పాముందో సురేష్, మా డైరెక్టర్ సార్ సురేష్ అనమాట. సురేష్ ఒకసారి పాడిద్దాం అమ్మాయిని, చెప్పలేం మనకు మంచి గొంతు దొరకచ్చు కదా అని అంటే ఆ సార్ అండి ఏదో పాడు ఒకసారి చూస్తా ఏం పాడుతావు పాడు అని అన్నాడు. <laughs> అంటే సరే అని అప్పుడు నేను మామూలుగా నేను గంగాధర్ అన్న ఉన్నాడు కదా అష్టగంగాధర్ అన్న, అన్నతోని అలా చెల్లె గోదావరి అక్క అని ఉంటుంది, అక్కతోని ప్రోగ్రామ్స్కి వెళ్ళేదాన్ని, వాళ్ళ దగ్గర నేర్చుకున్న పాటలే.
అవును అవును.
నల్లంచు బొట్ల చీర నేను కట్టనా, నా నల్లని జడలో పూలు పెట్టనా, నల్లంచు బొట్ల చీర నేను కట్టనా, నా నల్లని జడలో పూలు పెట్టనా, ఆరుముళ్ళ చీర కట్టనా, నా బావ బుగ్గ మీద చుక్క పెట్టనా, ఆరుముళ్ళ చీర కట్టనా, నా మావ బుగ్గ మీద చుక్క పెట్టనా, ఎన్నీయలో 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 మామ సందా మామ, ఎన్నీయలో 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 మామ సందా మామ, నల్లంచు అరే నల్లంచు బొట్ల చీర నేను కట్టనా, నా నల్లని జడలో పూలు పెట్టనా, నల్లంచు బొట్ల చీర నేను కట్టనా, నా నల్లని జడలో పూలు పెట్టనా.
ఎలో ఎన్నియలో ఎన్నియలో మామ సందా మామ. అరే నల్లంచు నేను కట్టనా నల్లని పెట్టనా. సూపర్ రా.
ఈ పాట పాడిన పాడుతుంటే ఇక దీని తర్వాత ఇంకేమైనా వచ్చా పాడతావా అని అడిగిండు సారు. అడిగితే అప్పుడే నేను దానికంటే ముందు మహబూబ్ నగర్ నుంచి goreti venkanna సార్ శిష్యుడు అన్నమాట, మురళన్న అని మాకు సిఆర్పికి వచ్చిండు. ఏది ఐకేపీ డిపార్ట్మెంట్ నుంచి, మీకు తెలుసు ఆల్రెడీ, మీరు దాంట్లో సర్వశిక్ష అభియాన్లో చేసిరు కాబట్టి ఐకేపీ నుంచి ఆయన సిఆర్పిగా వచ్చిండు అన్న.
అచ్చా అచ్చా అచ్చా. అవును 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 అవును. ఇందిరాక్రాంతి పథకం ఇది. అవును.
వచ్చినప్పుడు మాకు ఒక సింగింగ్కి ట్రైనింగ్ పెట్టిరనమాట, క్యాంప్ లాగా పెడితే అన్న నేర్పించినప్పుడు ఫస్ట్ పాట ఇది. పండు వెన్నెల పల్లె నిండరాలుతుంటే మనసు నిండి పొంగుతుంటది, పల్లె తల్లిని వీరానంటది, బ్రతుకు తెరువు కయ్యి పొలిమేర దాటంగా గుండె ఆగినట్లు నా కాళ్ళు కదలలేనంటవి. ఎట్లా వెళ్ళాలమ్మా నేను, ఎట్లా వెళ్ళాలమ్మా నేను, నీ ఒడిలోనే ఒదిగి ఉంటాను. పండు వెన్నెల పల్లె నిండా రాలుతుంటే మనసు నిండి పొంగుతుంటది, పల్లె తల్లిని వీడిరానంటది. బ్రతుకు తెరువు కయ్యి పొలిమేర దాటంగా గుండె ఆగినట్లు ఉంటది, నా కాళ్ళు కదలలేనంటవి. జాలి గల్లా లచ్చు అమ్మ సూపులకు తోడేలు సాధువు జీవులవుతాయని పాటకు వెన్నెల పరవాసించి మూటతో నేను ముద్దాడుతుంది. జాలి గల్లా లచ్చు అమ్మ సూపులకు తోడేలు సాధువు జీవులవుతాయని పాటకు వెన్నెల పరవాసించి మూటతో నేను ముద్దాడుతుంది. తాజు మహల్కున్న అందాల కన్నా వాగుల పిచ్చుక గుల్లే విన్నా, అన్న గుండెల్లోన పారాడుతున్న మా goreti venkanna పల్లె పాటలింటే ప్రాణమే విడువాలనుంటది. పండు వెన్నెల పల్లె నిండా రాలుతుంటే మనసు నిండి పొంగుతుంటది, పల్లె తల్లిని వీడిరానంటది. బ్రతుకు తెరువు కయ్యి పొలిమేర దాటంగా గుండె ఆగినట్లు ఉంటది, నా కాళ్ళు కదలలేనంటవి. ఎట్లా వెళ్ళాలమ్మా నేను, ఎట్లా వెళ్ళాలమ్మా నేను, నీ ఒడిలోనే ఒదిగి ఉంటాను. పండు వెన్నెల పల్లె నిండా రాలుతుంటే మనసు నిండి పొంగుతుంటది, పల్లె తల్లిని వీడిరానంటది.
ఎంత అద్భుతమైన పాట రాది. మాకైతే చెప్తున్నాం కదా, ఎయిర్పోర్ట్లకు వస్తూ ఉంటేనే అసలు ఒక రకమైనటువంటి ఊరి పొలిమేర దాటుతుంటేనే అమ్మ నాన్నను నిజంగా రే వదిలిపోతున్నాము, అసలు మన బంధువులందరినీ వదిలిపోతున్నాం.
యా, అవును
అప్పుడు అసలు ఇప్పుడు అంటే కొంచెం తగ్గింది ఈ సోషల్ మీడియా ప్రభావం, కానీ ఆ రోజుల్లో చెప్తున్నాం కదా, ఆడికి రావాలంటే ఒక భయం వేసేది, వచ్చేటప్పుడు మాత్రం చెప్తున్నాం కదా శోక సముద్రం అయ్యేది.
అవును <laughs> అవునన్నా,
ఎందుకంటే ఎన్నో అనుబంధాలు కదా.
అవును.
సో సప్త సముద్రాలు దాటి ఇంత దూరం రావడం అనేది సో అద్భుతమైన పాటలు.
Please subscribe Palle Vennela channel.
Please do watch and subscribe to Palle Vennela YouTube channel.
Palle Vennela ఛానల్ని అందరూ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి.
మీరు చూస్తున్నారు పల్లె వెన్నెల యూట్యూబ్ ఛానల్, ఓకేనా? Like, subscribe, comment.